ఫిబ్రవరి 2వ తారీఖున విజయవాడ జిమ్ఖానా గ్రౌండ్స్ లో టూవీలర్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర బాడీ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు 26 జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరికీ రాష్ట్ర కమిటీ తరపున టూ వీలర్స్ రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మెకానిక్ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఎవరికైనా అసంతృప్తి కలిగి ఉంటే దానిని అన్యాథ భావించవద్దని ధర్మ కోరారు. రానున్న రోజుల్లో మెకానిక్ సోదరులందరూ ఐక్యతతో ఉండి తమ సంఘాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లాలని మెకానిక్ సోదరులకు పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 2వ తారీఖున విజయవాడలో జింకానా గ్రౌండ్లో మనం రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ టూవీలర్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఓ మహాసభ పెట్టడం జరిగింది. ఆ మహాసభకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు అక్కడికి హాజరవడం జరిగింది. అట్లాగే అక్కడ ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం నిర్వహించినటువంటి అక్కడ సిటీలో ఉన్నటువంటి మన కడలి ప్రసాద్ గారు, సీను గారు, కరిముల్లా గారు, అట్లాగే గౌరవనీయులు పెద్దలు రంగబాబు గారు, ఇంకా వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా కలిసి రాష్ట్ర బాడీ మీటింగ్ అక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయించడం, దానికి రాష్ట్ర బాడీ అంతా కూడా మనం అందరం కూడా ఆమోదించి ఇది అక్కడ చేయాలని చెప్పి నిర్ణయించి చాలా పెద్ద ఎత్తున మన ఏ కోరికలు అయితే మన ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి అక్కడ జింకానా గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి నిజంగా చెప్తున్నానండి, మెకానిక్ సోదరులు అందరూ సొంత డబ్బులతోటి బస్సులు పెట్టుకుని, కార్లు పెట్టుకుని, ట్రైన్స్లో ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని జిల్లాల నుంచి రావడం జరిగింది సార్. వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. కానీ ఇది మన ప్రోగ్రాం, మనం కావాలని మన మెకానిక్ సోదరులకు ఏదైతే మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతున్నామో అవన్నీ డిమాండ్ చేసుకునే దానికి మనం బాధ సాధకరమాడం మనం పెట్టడం, దానికి గుడివాడ ఎమ్మెల్యే గారు ఎనగల రాము గారు, ఒంగోలు శాసనసభ్యులు అన్న దామచర్ల జనార్దన్ గారు, అట్లాగే మన గద్దె రామ్మోహన్ రావు గారు, అట్లాగే భవన నిర్మాణ కార్మికుల చైర్మన్ గొట్టిముక్కల రాజు గారు, అట్లాగే బీజేపీ నాగభూషణం గారు, బీజేపీ నాయకులు, అట్లాగే పెద్దలందరూ కూడా దానికి రావటం, ఆ సభ ఎంతో సక్సెస్ఫుల్గా జరిగినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నందు టూవీలర్ మెకానిక్ సోదరులందరికీ, వివిధ హోదాలో ఉన్న పెద్దలందరికీ, స్టేట్ బాడీ పెద్దలకి, ప్రతి జిల్లాలో వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నా. సుమారు 5,000 మంది పైచిలుకు 5,000 మంది తగ్గకుండా రావటం అనేది చాలా గొప్పగా భావిస్తూ, కానీ కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నప్పుడు కొన్ని మనం కూడా జెన్యున్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో ప్రేమ అభిమానంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మెకానిక్ సోదరులకి అక్కడ జింకానా గ్రౌండ్లో కొన్ని సౌకర్యాలు ఏదన్నా తక్కువ ఉండొచ్చు. అట్లాగే మనం ప్రేమ ఆప్యాయతగా అందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా మాట్లాడలేకపోయి ఉండొచ్చు, అందరినీ మర్యాద చేసుకోలేము. అదొక్కటే బాధ తప్పితే ఇంకెటువంటి ఇబ్బంది లేదని తెలుగు మీరందరూ కూడా దా విషయంలో మాత్రం అన్నిదా భావించకుండా అంత పెద్ద కార్యక్రమం చేసినప్పుడు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి కాబట్టి అది మీరు ఎంతో పెద్ద మనసుతోటి ఇది చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా కృష్ణా జిల్లా అసోసియేషన్ సభ్యులంతా కూడా ఇది ఒక పెద్ద కార్యక్రమంలాగా వాళ్ళు సొంతంగా తీసుకుని జిల్లా మొత్తం తిరిగి ప్రతి అసోసియేషన్ నుంచి పెద్ద ఎత్తున రావటం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున అంకాల సుబ్బారావు గారికి, బాషా గారికి, నబీ గారికి, ఖాను గారికి, బుజ్జన్న గారికి, అందరికీ, గుడివాడ అన్సారీ గారికి, అందరికీ వాళ్ళకి పక్క జిల్లానే కాబట్టి కృష్ణా జిల్లా నుంచి చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఎంతోమంది ఉన్నారు, పేరు పేరున చెప్తే ఇదవుతుంది కాబట్టి అందరికీ చెప్తా ఉన్నా, అక్కడ జరిగినటువంటి ఇబ్బందులు కానీ ఏదన్నా మనకి అసౌకర్యంగా ఉండటం కానీ మనందరం ప్రేమాప్యాయతగా కలవలేకపోయినందుకు అంత పెద్ద కార్యక్రమం కాబట్టి మీ అందరికీ పేరు పేరున అన్నిదా భావించొద్దని చెప్పి తెలుపుకుంటూ, అట్లాగే నర్సీపట్నంలో మన అప్పాజీ గారు అసోసియేషన్లో సెక్రటరీ గారు అయితే వెళ్ళేటప్పుడే ఆయనకి చాలా పెద్ద హెల్త్ ఇష్యూ రావడం జరిగింది, బ్రెయిన్ స్ట్రోక్ లాంటిది. కానీ అప్పారావు గారు ఎంతో చాకచక్యంగా తీసుకెళ్ళి కేజీహెచ్లో చేర్పించి వాళ్ళ ఆయన ఆరోగ్యం కూడా మెరుగుపట్టింది. అట్లా ఎంతోమంది ఎన్నో బాధ సాధకాలు ఒడ్డాడితేనే నిన్న మీటింగ్ జరిగింది. ప్లస్ మైనస్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా మైనస్ని ఎక్కువగా ప్రొటెక్ట్ చేయకుండా ప్లస్ ఏం జరిగిందనేది మనం మాట్లాడుకుంటూ మీరందరూ ఎంత పెద్ద మనసుతోటి మీరందరూ వచ్చినందుకు, యాక్చువల్గా నేను 4 రోజుల క్రితం పెట్టాలి ఈ మీటింగు, నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉండి ఈ గొంతు అది బాగోక పెట్టలేదు. మీరందరూ కూడా అన్నిదా భావించకుండా మీ అందరికీ మరొకసారి చేతులెత్తి మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అట్లాగే విజయవాడలో దీనికి సపోర్ట్ చేసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన కారకులైన ప్రసాద్ గారికి, శ్రీను గారికి, అట్లాగే వాళ్ళ కమిటీలో ఉన్నటువంటి కర్ముల్లా గారికి, రంగబాబు గారికి, అందరికీ సర్వసభ్యులకి ధన్యవాదాలు. అట్లాగే ఇంకా విజయవాడ సిటీలో ఉన్న ప్రముఖ పెద్దలందరికీ, అట్లాగే అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ మరొకసారి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసి రాష్ట్ర ప్రభుత్వంలో తెలియపరిచేలాగా మనం వాణి బాణి అన్నీ వినిపించుకున్నందుకు సంతోషంగా భావిస్తూ చిన్న చిన్న పొరపాట్లని మీరు అధిగమించాలని అన్నిదా భావించద్దని మరొకసారి మీ అందరికీ తెలుపుకుంటూ జై మెకానిక్, జై జై మెకానిక్, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానిక్ ఐక్యత. అందరికీ నమస్కారం అండి.